అప్పు మనసులో కళ్యాణ్ ఉన్నాడని తెలుసుకున్న స్వప్న అప్పుని పిలిచి, నా మాట వినవే, ఈ మండపంలోంచి వెళ్ళిపో, మన సంతోషం కోసం మనం వెళ్ళిపోయినా పర్లేదు, నేను అలానే చేశాను, మన సంతోషమే ముఖ్యం, అంతేకాని అక్కర్లేని త్యాగాలకు వెళ్ళి నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకోకు, ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చావు అసలు, నాకు ఒక రొంత ముందే చెప్పున్నా కూడా నేను ఎలాగో చేసుండేదాన్ని కదా అంటూ స్వప్న అప్పుతో మాట్లాడుతూ ఉంటుంది. మరోవైపు కళ్యాణ్ కూడా తన మనసు మార్చుకున్నాడు అప్పు విషయంలో. ఎందుకు మేమిద్దరం బాధపడాలి వీళ్ళ పంతాలకి వీటన్నిటికీ, అప్పు మనసులో నేనున్నానని తెలిసిపోయింది కదా, మండపానికి వెళ్తాను, పెళ్ళి ఆపేస్తాను, అప్పుకి ఎలాగోలా నచ్చ చెప్పి అప్పుని తీసుకొచ్చేస్తాను అన్నట్టు చెప్తూ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో కావ్యకి రాజ్కి పెద్ద గొడవ జరుగుతుంది. కావ్య ఏమో పెళ్ళి ఆపొద్దు అని, రాజ్ ఏమో ఖచ్చితంగా పెళ్ళి ఆపేస్తానని చెప్తూ ఉంటే, మీరు ఎలా పెళ్ళి ఆపుతారో ఆ పెళ్ళిని మీరు ఆపకుండా నేను ఏం చేయగలనో నాకు తెలుసు అన్నట్టు రాజ్కే పెద్ద ఛాలెంజ్ విసిరి వెళ్తుంది. కానీ కావ్య మాటలకి రాజ్ భయపడకుండా వాళ్ళిద్దరిని కలపాలని గట్టిగా అనుకుంటున్నాడు. మరి కళ్యాణ్ నిజంగా పెళ్లి మండపానికి వస్తాడా, పెళ్ళి ఆపుతాడా, అప్పు కళ్యాణ్ని పెళ్లి చేసుకుంటుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.